అందరికీ నమస్కారం. Welcome to 77 media. ఉమ్మడి కడప జిల్లాలోని పులివెందుల ఒంటిమిట్ట జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో కూటమి ప్రభుత్వం విజయం సాధించింది. అయితే ఈ గెలుపు కూటమి ప్రభుత్వానికి సంతోషాన్ని ఇస్తుందా? ప్రజాస్వామ్యబద్ధంగా ఓటర్లు ఓటును వినియోగించుకున్నారా అనే చర్చ అయితే రాజకీయ నాయకుల్లో జరుగుతుంది. పులివెందుల అంటే మాజీ ముఖ్యమంత్రి వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి కుటుంబానికి కంచుకోట. అక్కడ ఇతర పార్టీలు గెలవడం అంత ఈజీ కాదు. ఎన్ని అడ్డంకులు సృష్టించినా అక్కడ మాత్రం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలుస్తుంది. ఓటర్లు దివంగత నేత రాజశేఖర్ రెడ్డి గారి కుటుంబం వైపే మొగ్గు చూపుతారనేది రాష్ట్రమంతా తెలుసు. అలాగే కుప్పంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గెలవడం కూడా అంత సులభం కాదు. అక్కడ ఏ ఎన్నికలు జరిగినా ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీనే గెలుస్తుంది. ఓటర్లు చంద్రబాబు గారి వైపే మొగ్గు చూపుతారు. ఇది రాష్ట్రమంతా తెలిసిన బహిరంగ సత్యం. 2019 నుంచి 24 వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో ఒక ఉప ఎన్నిక వచ్చింది, మున్సిపాలిటీ. అప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఎలాగైనా తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు గారికి కంచుకోటైన కుప్పంలో ఆయన్ను ఓడించి ఆయనకు అవమానం జరిగేలా చేయాలని అప్పట్లో వైసీపీ నాయకులు అనుకున్నారు. ఖచ్చితంగా అయితే కుప్పంలో మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సొంతం చేసుకుంది. ఆ ఎన్నికలు జరిగినప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉంది కాబట్టి అప్పట్లో ఆ నాయకులు అధికారులకు అనుకూలంగా పనిచేశారు. కుప్పంలో మున్సిపాలిటీని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దక్కించుకుంది. మామూలుగా ఎన్నికలు జరిగితే ప్రజలు ఓటును వినియోగించుకుంటే అక్కడ వైసీపీ గెలవడం సులభం కాదు. ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీనే గెలుస్తుంది. టీడీపీ అధినేత చంద్రబాబు గారికి కుప్పం నియోజకవర్గం ఒక కంచు కోట. అక్కడ తెలుగుదేశం పార్టీ కాకుండా వేరే పార్టీ విజయం సాధించాలంటే చాలా చాలా కష్టమైన పని. అప్పట్లో వైసీపీ నాయకులు అలా చేశారు కాబట్టి ఇప్పుడు పులివెందుల్లో జెడ్పీటీసీ ఉప ఎన్నిక వచ్చింది. ఎలాగైనా పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించాలి, జగన్మోహన్ రెడ్డిని అవమానపరచాలి. ఖచ్చితంగా వైసీపీపై ప్రజల్లో వ్యతిరేకత ఉంది, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబాన్ని ప్రజలు వ్యతిరేకిస్తున్నారు అనే భావన ప్రజల్లోకి తీసుకురావడానికి ఇప్పుడు ఈ ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి చాలా రకాల ప్రయత్నాలు చేశారు.
ఓటర్లను ప్రలోభపెట్టారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి చెందిన సానుభూతి పరులను ఓటు వేయనీయకుండా చేశారు. ఎక్కడైతే వైసీపీకి ఎక్కువగా బలం ఉంటుందో ఆ గ్రామాలలో ప్రజలు ఓట్లకు రానీయకుండా చేశారని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే ఆరోపిస్తున్నారు. మనకు సోషల్ మీడియాలో చాలా వీడియోలు కూడా వచ్చాయి. మేము ఓటు వినియోగించుకోలేదని మహిళలు కూడా ఒక వీడియో చేశారు. ఎలాగైనా వైసీపీకి డిపాజిట్ కూడా రానియకుండా చేయాలని తెలుగుదేశం పార్టీ నాయకులు గట్టి ప్రయత్నాలు చేశారు. కడప జిల్లాలోని పలువురు ప్రముఖ నాయకులు పులివెందుల్లో తిష్ట వేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఓడించడానికి చాలా చాలా కృషి చేశారు. పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థికి 600కు పైగా ఓట్లు వచ్చాయంటే అక్కడ ఓటర్లు నిజంగా ఓటు వినియోగించుకున్నారా అనే భావన ఎవరికైనా వస్తుంది. ఎందుకంటే వైసీపీ అభ్యర్థికి అంత తక్కువగా ఓట్లు రావడం అన్నది ఎవరు నమ్మరు. ఇది తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా తెలుసు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి పులివెందుల నియోజకవర్గం కంచుకోట, అక్కడ గెలవడం అన్నది అసాధ్యం. కాకపోతే ఇప్పుడు కూటమి ప్రభుత్వం అధికారంలో ఉంది, అందులో తెలుగుదేశం పార్టీ ప్రాతినిధ్యం వహిస్తుంది. కాబట్టి ఈ ఉప ఎన్నికల్లో పులివెందుల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి గెలిస్తే ప్రభుత్వంపై వ్యతిరేకత ఉంది అనే మెసేజ్ ప్రజల్లోకి పోయే అవకాశం ఉంటుంది. అదే కాకుండా వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు కుప్పంలో తెలుగుదేశం పార్టీని ఓడించి అప్పటి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు గారిని అవమానపరిచింది. కాబట్టి ఇప్పుడు ఎలాగైనా పులివెందుల్లో కూడా జగన్మోహన్ రెడ్డిని అవమానపరిచేలా ఇక్కడ ఆ పార్టీని ఓడించాలి అనుకున్నారు, ఓడించారు. అయితే ఒంటిమిట్టలో కూడా తెలుగుదేశం పార్టీ విజయం సాధించింది. ఈ మండలం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కంచుకోట. ఎందుకంటే పలుసార్లు ఎమ్మెల్యే ఎన్నికల్లో ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మెజార్టీ వస్తుంది. అయితే ఈసారి జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో వైసీపీ గెలిస్తే కూటమి ప్రభుత్వానికి గట్టి శాక్ తగులుతుంది. అప్పుడు ప్రజల్లోకి వ్యతిరేకత పోతుంది. పులివెందులంటే ఖచ్చితంగా అక్కడ దివంగత నేత రాజశేఖర రెడ్డి గారి కుటుంబానికి కంచుకోట. అక్కడ ఆ ప్రజలు ఆ కుటుంబాన్ని ఎక్కువగా ప్రేమిస్తారు కాబట్టి అది ఓకే. అదే ఒంటిమిట్టలో ఓడిపోతే ఖచ్చితంగా వైసీపీ నాయకులు ప్రభుత్వానికి వ్యతిరేకంగా ప్రచారం చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అందుకే ఒంటిమిట్టను కూడా తెలుగుదేశం పార్టీ దక్కించుకునేదానికి చాలా రకాల ప్రయత్నాలు చేసింది, రిగ్గింగ్ చేసింది. వైసీపీ ఏజెంట్లను బూతుల్లో ఉండలేదు, అందరినీ పంపించేశారు, దొంగోట్లేశారు, అన్నీ చేసుకున్నారు. అయితే ఈ రెండు స్థానాలలో తెలుగుదేశం పార్టీ గెలిచినా వారికి తగినంత సంతోషం రాలేదని నాయకులకే తెలుసు. ఒంటిమిట్టలో జెడ్పీటీసీ ఉప ఎన్నికలు జరిగాయి కాబట్టి తెలుగుదేశం పార్టీలో నాయకుల మధ్య ఎన్ని విభేదాలు ఉన్నా అందరూ కలిసికట్టుగా పనిచేశారు. ఎందుకు? ఎన్నికల కోసం. చాలామంది రాష్ట్ర మంత్రులు, ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఇలా పలువురు నాయకులు ఒంటిమిట్ట మండలానికి వస్తున్నారు కాబట్టి నాయకుల మధ్య విభేదాలుంటే ఖచ్చితంగా వారిని పార్టీ నుంచి సస్పెండ్ చేసే అవకాశం ఉంటుంది. అందుకని రాజంపేట నియోజకవర్గంలో నాయకుల మధ్య విభేదాలు తారాస్థాయిలో ఉన్నా అందరూ కలిసికట్టుగా పనిచేశారు. అయితే ఈ విజయం మాత్రం వారికి మనస్ఫూర్తిగా సంతోషాన్ని ఇవ్వలేదు అనేది కూడా తెలుగుదేశం పార్టీ కార్యకర్తల్లోనే చర్చ జరుగుతుంది. ఒంటిమిట్టలో ఏం జరిగింది, పులివెందుల్లో ఏం జరిగింది అనేది తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా తెలుసు. కాబట్టే రెండు చోట్ల వారు విజయం సాధించినా అనుకున్నంత సంతోషాన్ని వెలబుచ్చలేకపోయారు. మంత్రి గారిని పిలిచారు, ఆయన సన్మానించారు, కొంతవరకు సంతోషంగా సంబరాలు చేసుకున్నారు. కానీ పూర్తిగా మనస్ఫూర్తిగా సంతోషాన్ని అయితే తెలుగుదేశం పార్టీ నాయకులు చేసుకోలేకపోయారు. ఎందుకంటే ప్రజాస్వామ్యబద్ధంగా ఓట్లు జరగలేదని వారికి కూడా తెలుసు. చాలా గ్రామాలలో ఓటర్లు స్వయంగా బూతుకొచ్చి ఓటు వేయలేని పరిస్థితి ఈసారి ఒంటిమిట్ట మండలంలో నెలకొంది. గతంలో ఎప్పుడూ ఈ విధంగా జరగలేదు. ఆ విషయం తెలుగుదేశం పార్టీ నాయకులకు కూడా తెలుసు. ఒంటిమిట్ట మండలం అంటే ప్రశాంతంగా ఎన్నికలు జరుగుతాయి, గొడవలకు దూరం. చిన్న చిన్న గొడవలు జరిగినా అవి అప్పటికప్పటికే సమసిపోతాయి. ఎక్కువగా పెద్ద పెద్ద గొడవలు జరిగే అవకాశం లేదు. అలాంటి ఒంటిమిట్టలో కూడా గొడవలు జరిగాయి. అయితే ఇక్కడ తెలుగుదేశం పార్టీ అభ్యర్థి దాదాపు 6,000 మెజార్టీతో విజయం సాధించారు. అయితే ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బలం చూసుకుంటే తెలుగుదేశం పార్టీ అభ్యర్థికి అన్ని ఓట్లు రావని అందరికీ తెలుసు. మహా అంటే 1000, 1500 ఓట్ల మెజార్టీతో గెలిచి ఉంటే అది నిజంగా తెలుగుదేశం పార్టీ నాయకులకు సంతోషాన్ని ఇచ్చేది. వారు కూడా సంబరాలు ఎక్కువగా చేసుకునేవారు. కాకపోతే ఇక్కడ ఎన్నికలు జరిగిన విధానం అందరికీ తెలుసు.
లోపల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు కూడా చర్చించుకుంటున్నారు, ఎప్పుడు లేని సాంప్రదాయం ఒంటిమిట్టలో వచ్చిందని. అయితే 2029 ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పరిస్థితి ఏంటి? ఇలాగే కొనసాగితే ఏం జరగబోతుంది రాబోయే రోజుల్లో? ఒకవేళ 2029లో తెలుగుదేశం పార్టీ తిరిగి అధికారంలోకి వస్తే పర్వాలేదు, కానీ వైసీపీ అధికారంలోకి వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో అనేది ఇప్పుడు ప్రతి ఒక్కరిలో ఒక చర్చ అయితే జరుగుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే పరిస్థితులు ఎలా ఉంటాయో వేచి చూడాలి.